ధృతరాష్ట్ర మహారాజు మరియు అతని మంత్రి సంజయుడికి మధ్య జరిగిన సంభాషణ రూపంలో భగవద్గీత మొదలవుతుంది. ధృతరాష్ట్రుడు అంధుడైన కారణం చేత తానే స్వయంగా యుద్ధభూమి యందు లేడు. అందుకే సంజయుడు అతనికి యుద్ధరంగ విశేషాలని యథాతథంగా చెప్తున్నాడు. సంజయుడు మహాభారతాన్ని రచించిన మహాత్ముడైన వేదవ్యాసుని శిష్యుడు. వేదవ్యాసునికి సుదూరంలో జరిగే విషయాలని చూసే దివ్యశక్తి ఉంది. అదే శక్తిని సంజయుడికి యుద్ధభూమిలో జరిగే విశేషాలని ధృతరాష్ట్రునికి వివరించడానికి ఆయన ప్రసాదించాడు. కావున సంజయుడు ధృతరాష్ట్రునికి యుద్ధరంగ విశేషాలని వివరిస్తున్నాడు. ధృతరాష్ట్రుడు సంజయునితో ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి మరియు యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏం చేసిరి అని అడగగా సంజయుడు ఈ విధంగా వివరిస్తున్నాడు. సైనిక వ్యూహాత్మకంగా నిలిపి ఉన్న పాండవ సైన్యాన్ని చూచిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని సమీపించి ఈ విధంగా పలికెను. గౌరవనీయులైన గురువర్య, ద్రుపదుని పుత్రుడైన ప్రతిభావంతుడైన మీ శిష్యుడిచే అత్యంత వ్యూహాత్మకంగా నిలుపబడిన ఈ పాండవుల మహాసైన్యాన్ని చూడుము. ఇంకా దుర్యోధనుడు ద్రోణాచార్యునితో ఈ విధంగా అంటున్నాడు. పాండవ సైన్యంలో ఉన్న ఎంతోమంది శక్తివంతమైన యోధులను వీక్షించండి. యుయుధానుడు, విరాటుడు మరియు ద్రుపదుడు వంటి వారు గొప్ప ధనస్సులను ధరించి ఉన్నారు మరియు వారు యుద్ధ శౌర్యంలో భీమార్జునులతో సమానమైన వారు. అక్కడున్న పరాక్రమవంతులైన దృష్టకేతుడు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు మరియు శైబ్యుడు వీరందరూ ఉత్తమ పురుషులే. ఇప్పటి వరకు 1 నుంచి 5 శ్లోకాల వరకు భావాన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు శ్లోకాలు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః.
ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః.
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
అథ ప్రథమోధ్యాయః.
అథ ప్రథమోధ్యాయః.
అర్జున విషాదయోగః.
అర్జున విషాదయోగః.
ధృతరాష్ట్ర ఉవాచ.
ధృతరాష్ట్ర ఉవాచ.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే
ధర్మక్షేత్రే కురుక్షేత్రే
సమవేతాయుయుత్సవః.
సమవేతాయుయుత్సవః.
మామకాః పాండవాశ్చైవ
మామకాః పాండవాశ్చైవ
కిమకుర్వత సంజయ.
కిమకుర్వత సంజయ.
సంజయ ఉవాచ.
సంజయ ఉవాచ.
దృష్ట్వా తు పాండవానీకం
దృష్ట్వా తు పాండవానీకం
వ్యూఢం దుర్యోధనస్తదా
వ్యూఢం దుర్యోధనస్తదా
ఆచార్యముపసంగమ్య
ఆచార్యముపసంగమ్య
రాజా వచనమబ్రవీత్.
రాజా వచనమబ్రవీత్.
పశ్యైతాం పాండుపుత్రాణాం
పశ్యైతాం పాండుపుత్రాణాం
ఆచార్యమహతీం చ మూన్
ఆచార్యమహతీం చ మూన్
వ్యూఢాం ద్రుపదపుత్రేణ
వ్యూఢాం ద్రుపదపుత్రేణ
తవ శిష్యేణ ధీమతా.
తవ శిష్యేణ ధీమతా.
అత్ర శూరా మహేశ్వాసాః
అత్ర శూరా మహేశ్వాసాః
భీమార్జున సమాయుధి
భీమార్జున సమాయుధి
యుయుధానో విరాటశ్చ
యుయుధానో విరాటశ్చ
ద్రుపదశ్చ మహారథః
ద్రుపదశ్చ మహారథః
ధృష్టకేతుశ్చేకితానః
ధృష్టకేతుశ్చేకితానః
కాశీరాజశ్చ వీర్యవాన్
కాశీరాజశ్చ వీర్యవాన్
పురుజిత్కుంతిభోజశ్చ
కురుజిత్కుంతిభోజశ్చ
శైబ్యశ్చ నరపుంగవః.
శైబ్యశ్చ నరపుంగవః.
ఓం శ్రీ.